ಮಿತ್ರರೇ, ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತಿನ ದಿನ ಅದ್ಭುತವಾಗಿದ್ದಂತಹ ಒಂದು ಜ್ಞಾನ ಜ್ಯೋತಿ ಬೆಳಗಿರುವಂಥದ್ದು ದಿವಸ. ನಾನು ಸಹಿತ 1997ನಲ್ಲಿ ಪತ್ರೀಜಿಯವರನ್ನ ಮೊಟ್ಟ ಮೊದಲಾಗಿ ಭೇಟಿ ಮಾಡಿದ್ದೇನೆ. ಅವರ ಮೊದಲನೇ ಪ್ರಶ್ನೆ ನನ್ನ ಜೀವನವನ್ನು, ಅದರ ಒಂದು ಮಾರ್ಗವನ್ನು ಎಲ್ಲವನ್ನು ಕೂಡ ಬದಲಾವಣೆ ತಂದುಕೊಟ್ಟಿದೆ. ಏನಪ್ಪ ಅದು ಪ್ರಶ್ನೆ ಅಂತಂದರೆ, ಕನ್ನಡ ಈಸ್ ಓಕೆನೋ? ಇವತ್ತು ಕನ್ನಡ ಅಂತ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಆಂಧ್ರ ಕರ್ನಾಟಕ ರಾಷ್ಟ್ರದಲ್ಲಿ ಕನ್ನಡ ಮತ್ತು ತೆಲುಗು ಅಂತ ಭೇದ ಭಾಷೆಗಳು ಇಲ್ಲದೆ ನಡ್ತಾ ಇದ್ದಾವೆ. ಕನ್ನಡ ತೆಲುಗು ಎರಡೂ ಕೂಡ ಒಂದೇ ಲಿಪಿ ಇರ್ತತೆ, ಮತ್ತು ಎಲ್ಲರೂ ಕೂಡ ಕನ್ನಡ ಅರ್ಥ ಆಗುತ್ತೆ. ಕನ್ನಡ ಬಂದಿದ್ದವರಿಗೆ ತೆಲುಗುನೂ ಅರ್ಥ ಆಗುತ್ತೆ ಅಂತ ನಾನು ಭಾವಿಸ್ತಾ ಇದ್ದೀನಿ. ನಾನು ನೋಡಿದ್ದೆ ಯಾಕಂದರೆ ಕರ್ನಾಟಕ ರಾಷ್ಟ್ರದಲ್ಲಿ ಅಡ್ಡಾಡಿ ಈ ಧ್ಯಾನ ಪ್ರಚಾರಕ್ಕೆ ಒಂದು 10 ವರ್ಷ ಕಾಲ ನಾನು ಕನ್ನಡ ರಾಷ್ಟ್ರದಲ್ಲಿ ಅಡ್ಡಾಡಿದ್ದೀನಿ. ಎಲ್ಲ ತಾಲೂಕಾ ಹೆಡ್ ಕ್ವಾರ್ಟರ್ಸ್ಗೆ ಮತ್ತು ಡಿಸ್ಟ್ರಿಕ್ಟ್ ಹೆಡ್ ಕ್ವಾರ್ಟರ್ಸ್ ಎಲ್ಲ ಕಡೆಯೂ ಹೋಗಿ ಪ್ರತಿಯೊಂದು ಒಂದು ಸಮಾವೇಶದಲ್ಲಿ ಈ ಒಂದು ಧ್ಯಾನ ಪ್ರಚಾರವನ್ನು ಮತ್ತು ಮಾಡಿಕೊಂಡು ಒಂದು ಸುಮಾರು 40 ಸೆಂಟರ್ಗಳನ್ನು ಏರ್ಪಾಡು ಮಾಡಿದ್ದೇವೆ. ಬೆಂಗಳೂರು ಸಿಟಿನಲ್ಲಿನೇ ಮಾಡ್ತಾಯಿದ್ವಿ. ಈ ಥರ ಮತ್ತು ಎಲ್ಲ ರಾಷ್ಟ್ರಗಳ ಮಟ್ಟದಲ್ಲಿ ಎಲ್ಲ ಕಡೆಯಲ್ಲಿ ಕೂಡ ಈ ಒಂದು ಧ್ಯಾನ ಕೇಂದ್ರಗಳು ಚೆನ್ನಾಗಿ ನಡೀತಾ ಇದ್ದಾವೆ. ಅದಕ್ಕೆ ಇಷ್ಟು ಮುಂಚೆ ನಾವು ನಮ್ಮ ಪಿರಮಿಡ್ ವ್ಯಾಲಿಯಲ್ಲಿಂದ ನಾವು ಮಾತಾಡಿದ್ದ ಒಂದು ಪ್ರಕಾರದಲ್ಲಿ ಬಳ್ಳಾರಿನಲ್ಲಿ ಮೊದಲೇ ಶುರುವಾಗಿದೆ ಕರ್ನಾಟಕದ್ದು. బళ్ళారిలో ప్రారంభమైందన్నమాట. పత్రీజీ గారు అక్కడ మొదట కాలు వేశారు. ఆ తర్వాత బెంగళూరుకి వచ్చారు. తర్వాత నేను ఆ రోజు మొదట్లో ఎవరూ లేరు. ఆ రోజు నేను ఆయన మీద కలవటం సాధ్యపడింది. ఆ రోజు ఒక ప్రశ్న వేశారు, ಒಂದೇ ಒಂದು ಕ್ವಶನ್. ಏನಪ್ಪ ಅದು ಅಂದರೆ, ಯಾಕೆ ನೀನು ನನ್ನ ಹತ್ರ ಬಂದಿದೆಯೋ, ఎందుకు మీరు నా దగ్గరికి వచ్చారు? ఫస్ట్ అది క్వశ్చన్. ఇక ఆ ప్రశ్నతో మనకి అంత తెల తిరిగిపోయింది. మరి ఎందుకు వచ్చాము అని అంటే ఏదో ఒకటి అడగటానికే వస్తారు. మనం దేవుడి దగ్గరికి ఎందుకు పోతాము అని అంటే మాకు అది కావాలి ఇది కావాలి అని చేయడానికే వస్తారు. అంటే ఏంటి, మనము వేరే వాళ్ళపైననే ఎక్కువ ఆధారపడుతున్నామే తప్ప మన వైపు మనం చూసుకోవడం లేదు, మన శక్తి సామర్థ్యాలు మనం చూసుకోవడం లేదు. మీరు ఏమి మీ యొక్క జీవితానికి మీరు మీ వంతు పాటు పడటం లేదు అన్న ఒక స్ఫురణ అది నాకు ఇచ్చిందనమాట ఆ రోజు. అందుతో అయిపోయింది. సార్ మీరు ఏమి చెబితే అది నేను చార్జ్ చేస్తున్నా, తయారు కావడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆ రోజు నుండి కూడాను మరి పత్రీజీ గారి కార్యక్రమమే నా కార్యక్రమంగా తీర్చిదిద్దుకున్నాను.
ఎందుకు అని అంటే అది నా జీవితానికే కాదు, నాలాంటి లక్షలాది మరి మన అందరి జీవితాలకు సంబంధించింది కాబట్టి అన్నిటికంటే అదే ముఖ్యం అని చెప్పేసి. చూసారా, అలాగా నా జీవిత ఈ యొక్క ధ్యాన ప్రపంచంలోకి ప్రవేశించిందనమాట. సో అక్కడి నుండి మరి నేను పిరమిడ్ వ్యాలీలో కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ చేసుకుంటూ దానిని ట్రస్టీగా ఇప్పుడు నేను పనిచేస్తూ ఉన్నాను. మరి 2010లో సారు నన్ను పిలిచి నీవు ఒక అకాడమీని ఎస్టాబ్లిష్ చేయాలి అన్న. చక్కగా కొన్ని రోజుల పాటు కూర్చోపెట్టి వాళ్ళకి ధ్యాన విశేషాలు తెలపాలి. ఊరికే ఒక గంట మాట్లాడి వెళ్ళిపోవటం కాదు. విన్న తర్వాత మరి వాళ్ళు మొదటికి వచ్చేస్తారు. అలా కాకుండా కూలంకషంగా వాళ్ళకి పరిజ్ఞానం అన్నది ఒకటి జరగాలి, ఇవ్వాలి మనం. అందుకని ఒక అకాడమీ పెట్టాలి నువ్వు, దానికి సరి అయిన కోర్సులు తయారు చేయాలి, సిలబసెస్ వేయాలి, సిలబస్ అంతా కూడా తయారు చేయాలి, అది నీ బాధ్యత అనేశారు. సో అప్పుడు నేను బెంగళూరులో మొట్టమొదటి సెక్రటరీగా నేను పనిచేశాను. బెంగళూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అని స్థాపించి ఉన్నాను 97లోనే. సో అది ఆ కార్యక్రమాన్ని మరి ఇతరులకు మేము ఇచ్చేసి 2010లో PSSA అని చెప్పేసి పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ అకాడమీ అన్నది ఏర్పాటు చేశాం. మరి ఆ రోజున అలాగా చిన్న చిన్నగా మరి ప్రారంభించినటువంటి ఆ యొక్క అకాడమీ ఈ రోజున చాలా చాలా ప్రపంచాద్యంతంగా ఇప్పుడు ఆ కోర్సెస్ అన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల వాళ్ళు కూడాను చాలా చాలా ఉత్సాహపడి మరి ఆ కోర్సులకు ప్రవేశిస్తున్నారు. సో ఇప్పుడు నేను మీకు ఈ PSSA గురించి మూడే మూడు మాటలు ముగిస్తాను. పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ అకాడమీ అన్నది ఒక విద్యా వ్యవస్థగా మన PSSMలో ఒక విద్యా రంగంలో ఒక బ్రాంచ్ అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. సో పత్రిజీ గారే దీనికి చైర్మన్గా ఉన్నారు. మొన్నటిదాకా ఆయననే చైర్మన్గా మేమంతా కూడాను పనిచేసుకుంటూ వచ్చాము. మరి ఆయన గతించిన తర్వాత మరి ఆయన కాన్షియస్తో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పరిమళ గారు ఆ స్థానాన్ని పూర్తి చేశారు. పత్రిజీ గారి పరిమళ పత్రిజీ గారు ఆ స్థానాన్ని పూర్తి చేశారు. దానికి నేను సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈ యొక్క వ్యవస్థలో మేము మూడు విధాలుగా పనిచేయడం జరుగుతూ ఉన్నది. నెంబర్ 1 ఏమిటంటే ఒక కాలేజీ ఆఫ్ యోగా స్టడీస్ స్థాపించాము. బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో అది నడుస్తూ ఉన్నది. కాలేజ్ ఆఫ్ యోగా స్టడీస్, ధ్యాన యోగ శాస్త్రాలను చెప్పే కోర్సులను మేము బెంగళూరు యూనివర్సిటీ నుండి అఫిలియేషన్ తీసుకున్నాము. అంటే 2 కోర్సులు ఉన్నాయి అందులో. ఒకటి సర్టిఫికెట్ కోర్సు యోగ శాస్త్రంలో. సర్టిఫికెట్ కోర్సు అది ఎవరికి అంటే 10+2 పాస్ అయిన వాళ్ళకి అది అందుబాటులో ఉంటుంది, వాళ్ళు చదవచ్చు. అది 6 నెలల వ్యవధి అన్నమాట.
రెండవది ఏమిటంటే PG diploma course, post graduation diploma course అని చెప్పేసి యోగా స్టడీస్లో అది ఏర్పాటు చేశారు. అది కూడాను బెంగళూరు యూనివర్సిటీ నుండి మేము తీసుకున్నాం అనమాట. దానికి మేము ఏం చేస్తున్నాము, యోగా శాస్త్రంలో అందరికి కూడాను తరబీదు ఇచ్చేసి పరీక్షలకు పంపిస్తాము. పరీక్షలేమో యూనివర్సిటీ వాళ్ళు పెడతారు, తర్వాత సర్టిఫికేట్స్ యూనివర్సిటీ నుండి వస్తాయి. ఆ విధంగా మనము అందరి మన పిరమిడ్ మాస్టర్లకే కాకుండా ప్రతి జనానికానికి కూడాను ఈ యొక్క యోగా శాస్త్రంలో ప్రవేశం కావాలి. అది కాకుండా ఒక క్వాలిఫికేషన్స్తో మనం వెళ్ళాలి. మన పిరమిడ్ మాస్టర్స్ కూడా ఒక క్వాలిఫికేషన్ ఉంటే అందరూ ఒక స్కూల్స్లకు వెళ్ళి చెప్పచ్చు. వాళ్ళు మిమ్మల్ని ఏమి ఇంకేం అడగరు, ఒక సర్టిఫికేట్ చూపిస్తే చాలు. బెంగళూరు యూనివర్సిటీ ఇది వరల్డ్ వైడ్ నోన్ యూనివర్సిటీ అది. ఆ యూనివర్సిటీ పేపర్ చూపిస్తే మీరు చక్కగా వాళ్లకు మనకి పర్మిషన్ ఇస్తారు. యోగా అభ్యాసము, ధ్యాన శాస్త్రం మనం వాళ్ళకి చెప్పచ్చు. ఆ విధంగా మరి స్కూల్స్లలో సర్టిఫికేట్ కోర్స్ పనిచేస్తుంది. మరి డిగ్రీ తీసుకున్న వాళ్ళు అంటే డిగ్రీ అయిన తర్వాత post graduate diploma course yoga స్టడీస్లో చదివినప్పుడు వాళ్ళు కాలేజీలకు వెళ్ళి మరి పాఠాలు చెప్పచ్చు. సో ఈ విధమైనటువంటి ఒక సదుపాయాన్ని మనం కల్పించారు. తర్వాత రెండవ రంగంలో ఏంటంటే మనం సార్వత్రికంగా అందరికీ కూడా పెద్దవాళ్లకు కోర్సెస్ అన్నీ కూడా తీసుకొచ్చాము. 3 కోర్సులు తీసుకొచ్చాము ధ్యాన శాస్త్రంలో. లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అని చెప్పేసి. లెవెల్ 1 వచ్చేసి 3 డేస్ ఉంటుందన్నమాట. అన్నీ కూడా 3 డేస్ 3 డేస్ ఉంటుంది. లెవెల్ 1లో, లెవెల్ 2లో, మరి లెవెల్ 3లో కూడాను ధ్యాన శాస్త్రపు పత్రిజీ ఫిలాసఫీని మేము ప్యాక్ చేసామన్నమాట. ఈ విధమైనటువంటి క్లాసెస్ ఈ రోజున మరి ఇండియాలోనే కాకుండా ప్రతి చోట కూడాను ఈ యొక్క ఆన్లైన్ కోర్సెస్ వచ్చినప్పటి నుండి ప్రతి దేశంలో కూడాను కొంతమంది దీనికి అలవాటు పడుతూ వస్తున్నారు. మేము క్లాస్ చెప్తూనే ఉన్నాము, ఆన్లైన్ కోర్సెస్ చెప్తూనే ఉన్నాము. ఆన్లైన్ కోర్సెస్ ఉన్నప్పుడు ఒక కోర్సు 15 రోజులు, 1 గంట రోజుకి నడిపిస్తూ ఉన్నాం అన్నమాట. సో ఈ విధంగా మనం అందరికి కూడాను ఒక క్వాలిఫికేషన్స్తో పాటు ఒక మంచి విద్యా వ్యవస్థలో ఉంచాలి, శాస్త్ర పరిజ్ఞానం కూడా కావాలి, అప్పుడు ధ్యానం నిక్కట్టుగా కుదురుతుంది అని చెప్పేసే ఉద్దేశంతో ఈ కోర్సెస్ తయారు చేస్తున్నాము. మనం అందరం కూడాను ఇందులో మనం భాగం పంచుకొని ఎక్కువగా శాస్త్రాన్ని అశేషంగా హయ్యర్ కాన్షియస్నెస్కి మనం తీసుకెళ్ళాలి. ఆ విధమైనటువంటి స్ఫూర్తితో చేస్తున్నాము. మూడవ రంగం ఏమిటంటే పుస్తకాలను మనం ప్రచురించాము. స్కూళ్ళల్లో పిల్లకాయలకు కావాల్సినటువంటి సరంజామా అంతా కూడాను ధ్యాన శాస్త్రంలో కావాల్సిన సిలబస్ అంతా కూడా నింపి 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు ఒక్కొక్క తరగతికి సపరేట్గానే మేము సిలబస్ తయారు చేసాం. అవి ప్రింట్ కూడా అయిపోయినాయి. ఇప్పుడు అన్నీ కూడాను అన్ని చోట్ల కూడాను దాదాపు 150 స్కూల్స్లకి మేము పంపిణీ చేశాం. అట్లాగే 6వ తరగతి నుండి 12వ తరగతి వరకు కూడాను తరగతి ప్రకారంగా మనం సిలబస్ని నింపి యోగా మరియు ధ్యాన శాస్త్రంలో మనం ఆ పుస్తకాలను తయారు చేసి వాటిని స్కూల్స్లలో ఇవ్వటం జరిగింది. తర్వాత ఈ ప్రయత్నం అంతా కూడా గవర్నమెంట్ కూడా సబ్మిట్ చేశాము. వారు కూడాను ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అవుతున్నది కర్ణాటకలో, అందుకని కొంత ఆలస్యం అవుతున్నది. చాలా వరకు కూడాను అప్రూవ్ చేసేసారు వాళ్ళు, ఒక కమిటీ వేసి అప్రూవ్ చేశారు. తర్వాత గవర్నమెంట్ దగ్గరికి పోయింది, ఇప్పుడు అది ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. సో అది కొంతకాలంలో అది కూడాను మనకి అందుబాటులోకి వస్తుంది. అప్పుడు చక్కగా అన్ని స్కూళ్ళల్లో కూడా విధిగా ఈ యొక్క ధ్యాన శాస్త్రాన్ని బోధించే ఏర్పాటు, వాటికి కావాల్సిన సిలబస్ కూడాను మన పిరమిడ్ ఫిలాసఫీలోకి వెళ్తుందన్నమాట. సో ఈ విధమైనటువంటి అది పుస్తకాల రూపంలో ఈవెన్ కోర్సులో కూడాను లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 కూడాను టెక్స్ట్ బుక్స్ తయారు చేశాము. మీరు విననవసరం లేదు, కనీసం మీరైనా మీరు చదువుకొని దాని యొక్క విశిష్టతను మనం కనుక్కోవచ్చు, మన జీవితంలో మార్పును తీసుకురావచ్చు, చక్కగా ధ్యానాన్ని అవలంబించవచ్చు. అన్నిటికీ కూడాను స్ఫూర్తిదాయకంగా ఉండే రీతిలో ఈ మూడు విభాగాల్లో మనం ఈరోజు PSSA అని చెప్పేసి ప్రపంచాద్యంతంగా ఈ ధ్యాన ప్రచారానికి అనుగుణంగా మరి అందరూ మాస్టర్లు పనిచేస్తున్నాము. అందరు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క వ్యవస్థగా పనిచేస్తూనే ఉన్నారు. సార్ చెప్పినట్లు పత్రిజీ గారు మనకి ఇచ్చినటువంటి అమోఘమైనటువంటి వరం ఏమిటంటే స్వేచ్ఛాభావం. స్వేచ్ఛగా మనం చక్కగా మనం పనిచేసుకోవాలి. ఈ యొక్క ఆత్మశాంతి అని చెప్పారు కదా, అదే స్వేచ్ఛ అని అంటారు. మేము మనం ఈ యొక్క కోర్సులలో ప్రధానంగా చెప్పడం ఏంటంటే ఆత్మశాంతి గురించే చెబుతాము. అంటే ఇన్నర్ సైన్స్ చెప్పుకుంటే చెబుతాము, బాహ్యయోగ కాదు, అంతర్యోగంలోనే మనం ఉన్నాము. పత్రిజీ గారు చెప్పినటువంటి మాటలు ప్రపంచంలో ఎక్కడి నుండి కూడా రాలేదు, ఆయన నుండినే మొదటగా వచ్చింది ఆత్మశాంతి అన్నది. ఇదివరకు ఎవరికి ఆత్మ అంటేనే తెలియదు, ఆత్మశాంతి ఎక్కడి నుండి తెలుస్తుంది చెప్పండి. అలాగా ఆత్మశాంతికి మనం మన లోపల ఉన్నటువంటి మనస్సు శాంతంగా పెట్టుకోవాలి, మన యొక్క వ్యవహారాలు చక్కగా ఉండాలి అన్నదే ఆత్మశాంతికి మూల కారణం అవుతుంది. అందులో మనం ఆరితేరి మరి చక్కగా వ్యవహరించాలి అన్న ఉద్దేశంతో పత్రిజీ గారు ప్రతి ఒక్కరికి కూడాను గుండెలో వేసేశారు, ముద్ర వేసేశారు, అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడాను దాని యొక్క ఆత్మ యొక్క విజ్ఞానంతో నిండి ఉన్నారు. అది కాకుండా బహిరంగ శాంతి కూడా కావాలి. అంటే మన వల్ల ఎవరికి కూడా అశాంతి రాకూడదు. ఇప్పుడు జ్ఞానం అంటే మనం చక్కగా ఉండాలి, ప్రతిభ అంటే బయటి వాళ్ళని చక్కగా పెట్టాలి. ఆ బయటి వాళ్ళకి చక్కగా పెట్టాలంటే మన నడవడిక ఎలా ఉండాలి అన్నదే బాహ్యమైనటువంటి ప్రశాంత ప్రజ్ఞ, ప్రతిభ అని అంటాం. ప్రజ్ఞ, ప్రతిభ రెండింటినీ ఇచ్చాడు సారు. కాబట్టి మన వల్ల సమాజానికి ఎంత మేలు జరుగుతుందో అలాంటి ప్రతిభా జ్ఞానాన్ని కూడా మనకి అందించారు. దానివల్ల మనం అందరితో కూడాను కూలంకషంగా కోఆపరేషన్ అని అంటారు కదా, సహకారము, శాంతి, వీటితోనే మన జీవితాలు గడుస్తాయి అన్నది అద్భుతమైనటువంటి జీవన రహస్యాలు. ఆ రహస్యాలను మనకి ఇచ్చారు. మరి ఈ రోజున ఆయనకు మనమందరం కూడా శతకోటి వందనాలు సమర్పిస్తూ, ఓకే, అంతకంటే దివ్యమైన సందేశం ఇంకేదీ లేదు అని చెప్పేసి మనం ఇప్పుడు మీకు ఒక వీడియో రూపకంగా ఈ PSSA గురించి ఒక వీడియో కూడా ఉన్నది. అది వీడియో వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కింద ఉన్నది. Okay, so all right, fine, thank you. So మీరు మనం అందరం కూడాను ఈ యొక్క PSSA అంటే పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ అకాడమీ వాటి యొక్క మొత్తం ఉన్నటువంటి వసతులన్నిటికీ కూడాను మీరు ప్రయోజనంలోకి తీసుకురావాలి, మీరు అటెండ్ కావాలి. మన యొక్క కాన్షియస్ లెవెల్ను, మన యొక్క జీవన శైలిని కూడాను మరి ఇంకా ఎక్కువగా పెంపొందించుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో మరి మనం అందరం కూడాను కలిసిమెలిసి ఒకరికొకరికి ఇది చెప్పుకుంటూ చక్కగా మన జీవితాన్ని ఉద్ధరించుకోవాలి. మరి పత్రిజీ గారి ఆశలకు మనం తగినట్టుగా వ్యవహరించాలి అని చెప్పేసి నా ఈ రెండు మాటలను ముగిస్తున్నాను. Thank you, thank you, thank you.